కృష్ణ తన రూమ్లో ఉండగా ఇంతలో తనకైతే ఒక కాల్ వస్తుంది. ఏంటని చెప్పి లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉండగా ఒక నర్స్ ఫోన్ చేసి మీరు ఒక డాక్టర్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, ఆ డాక్టర్ వచ్చారు, త్వరగా హాస్పిటల్కి రండి అని చెప్పి అంటుంది. అది విన్న కృష్ణ అయితే అవునా, ఇప్పుడే వస్తున్నాం, thank you so much అని చెప్పి ఫోన్ పెట్టేసి బయట హాల్లోనికి వెళ్ళి ఏసీపీ సార్ని పిలుస్తూ ఉంటుంది. ఇక మురారి వచ్చేలాగా భవానీ వచ్చి ఏంటి కృష్ణ ఏమైంది అని చెప్పి అడిగితే హాస్పిటల్కి వెళ్తాం అత్తయ్య టెస్టుల కోసం అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న భవానీ అయితే అవునా, ఒక ఫైవ్ మినిట్స్ ఉండు, నేను కూడా నీతో పాటు బయలుదేరి వస్తానని చెప్పి భవానీ అంటుంది. అది విన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి మీరెందుకు అత్తయ్య, నేను వెళ్ళి వస్తానులేండి అని చెప్పి అంటుంది. అది కాదు నేను కూడా వస్తానని చెప్పి భవానీ అంటుంది. ఇంతలో మురారి వచ్చి ఏంటి పెద్దమ్మ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దానికి కృష్ణ కృష్ణ అలా మౌనంగా ఉంటే ఇంతలో భవానీ అయితే హాస్పిటల్కి రా, నేను కూడా వచ్చి దగ్గరుండి కృష్ణని చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న కృష్ణ మురారి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక భవానీ వాళ్ళతో పాటు వెళ్తే ఏం జరుగుతుంది? If you like this video please subscribe our channel.